మీడియాకి నమస్కారం. నా పేరు రెడ్డివారి వెంకటదామిని, మాది బద్వేల్. నా నాది ఏడో తేదీ ఆరో నెల వివాహం జరిగింది ప్రొద్దుటూరు వాస్తవ్యులు మధుసూదన్తో. ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా నన్ను తీసుకోపోకుండా మా పుట్టింట్లోనే పెట్టేసి ఈరోజు ఆ రోజు ఆ రోజు నుంచి టైం గడుస్తూనే ఉంది, ఆరు నెలల నుంచి. నిన్న పెద్దల సమక్షంలో ఇంటి దగ్గరికి రామని చెప్పి మాతో గలాటా చేసి వెళ్ళిపోయినారు. నిన్నటి నుంచి మేము ఇక్కడ ఉన్న నిరసన చేస్తూ ఉన్నాము. వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన లేదు. వాళ్ళు వచ్చేంత వరకు మేము ఇలానే నిరసన తెలుపుతాం.
తాళం వేసిపోయినారు.
తాళం వేసి వెళ్ళిపోయినారు, నిన్నటి నుంచి రాలేదు. మేము నిన్న నైట్ అంతా ఇక్కడే ఉన్నాం, కానీ వాళ్ళు రాలేదు. మాకు నాకు మీడియా మిత్రులు అందరూ కలిసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు వెంకట్రా రెడ్డివారి వెంకటరామయ్య. నా కుమార్తె పేరు రెడ్డివారి వెంకటదామిని. బద్వేల్ వాస్తవ్యులం. ప్రొద్దుటూరు వాస్తవ్యులైన పోసా మధుసూదన్ అనే అతనికి ఎనిమి ఎనిమిదవ తేదీ ఆరో నెల ఇచ్చి వివాహం జరిపించాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా పాపను సంసారానికి తీసుకురాకుండా ఇదో అదో అని పెద్దల సమక్షంలో, లాయర్ల సమక్షంలో, పోలీస్ సమక్షంలో చెప్పి ఇంతవరకు తీసుకెళ్ళలేదు. కానీ నిన్న నిన్నటి దినమున ఆ పెద్దల సమక్షంలోనే వచ్చి లేదు ఇంకా స్టేషన్లు ఇవన్నీ వద్దు, ఇంటికి రమ్మని చెప్పి ఇంటికి పిలిపించి తర్వాత వీళ్ళు ఇంటికి తాళం వేసి మమ్మల్ని, నా భార్యను నా కుమార్తెను గెంటేసి కొట్టి అత్తామామలు వాళ్ళ మేనమామైన ఒకరు మమ్మల్ని వాళ్ళు మమ్మల్ని నెట్టేసి మీరు ఏం పీక్ చేస్తారో చెయ్యండి అనే ఉద్దేశంతో వెళ్ళిపోయారు. కానీ నిన్నటి నుంచే మేము ఇక్కడే ఉన్నాం. రాత్రి కూడా ఇక్కడే బస చేశాం. కానీ ఒక్క ఆ కుటుంబ సభ్యులు ఎవరు ఇంటి ఈ వైపుకు రాలేదు. కనీసం వాళ్ళ ఇక్కడ ఉన్న గేదెలు అవి చూసుకోవడానికి కూడా రాకుండా ఎవరన్నా పని మనిషిని పంపించి వాళ్ళతో పని చేయించుకుంటున్నారు తప్ప మాకైతే వాళ్ళు కనపడట్లేదు. ఎక్కడున్నారనేది మాకైతే తెలియదు. కాబట్టి అధికారులు, మీడియా మిత్రులు మాకు సహాయం చేయవలసిన మీడియా ద్వారా కోరుకుంటున్నాను.